నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేస్తాను అస్సలు అనుకోలేదు, ఇలా వస్తాయని అస్సలు అనుకోలేదు. bendakayaతో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా క్రంచీగా ఉంటాయి. బెండకాయలు తీసుకొని కడిగేసుకోవాలి. బెండకాయలు ఇలా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా కారం వేసుకొని ఇప్పుడు కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకోవాలి. నిమ్మకాయ రసం వేసేసుకోవాలి. వేసి బాగా కలపాలి, అన్నీ కలిసేలాగా. ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కార్న్ఫ్లోర్ పోసి మళ్ళీ కలుపుకోవాలి కలిసేటట్టు. ఇలా ఒక ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ వేసేసేయాలి. ఆయిల్ వేసాక ఆయిల్ హీట్ కావాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ముందు మనము రెడీ చేసి పెట్టుకున్న బెండకాయ వేసేసుకోవాలి. కడాయిలో కూడా వేసుకోవచ్చు, ఆయిల్ తక్కువగా వాడుకోవడానికి ఇలా ప్యాన్ పై చేస్తున్నా. ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. ఒక్కసారి తిప్పుకోవాలి. ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు మన bendakaya kurkure ready.